वाह वाह वाह।
సో గైస్, ఈరోజు మేము సండే రోజు ఏం లేదు, సండే స్పెషల్ ఏం లేదు, సండే స్పెషల్ ఏం లేదు. ఏముందా సండే స్పెషల్?
వేసేసాడు, బాగా వేసేసాడు.
గిడు మావాడు చూడు.
చిక్కుడు గింజలు. సార్, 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 ఏంటి సార్ అది?
పొర, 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 ఎక్కడ దుంకురా, మీద దుంకురా, మీద దుంకురా, నీకు మీద దుంకురా. అన్నది పో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నా?
అన్నది పండుకో.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పో, లేవు, లేవు, లేవురా, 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 లేవురా. సో ఓ నాలే మెందిలా బోల్డ్ కన్నులు.
వేసేసాడు, బాగా వేసేసాడు. ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నావు, ఎవడా నువ్వు?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి బ్రెయిన్ బ్లాంక్ అయిపోద్దో ఆడే నేను.
నీ పని అయితే. చెప్పు కానీ చెప్పు. Explain, explain. So guys, చూసిర్రా, ప్రాంక్ అంటే ఇట్లా ఉంటుంది మరి. అందరు పెట్టుకుంటే. సరే, సరే, అయింది చాలు ఇక. ఇది తాగటి లేరా? ఇక మామిడి చూడు. ఏ చిక్కుడు, చిక్కుడు గింజే. సో, ఇగో. ఏం కావాలి నీకు? అంటే దవడ పళ్ళు అట్లే రావాలి. ఇక గడ్డం అంతా తీసాడు. తెల్ల తెల్లగా ఉన్నా. చికెన్ బికెన్ నైజ్ అంత చికెన్ తింటే రోగాలు వస్తున్నాయట. ఏ మటన్ లేదు, చికెన్ లేదు, చికెన్ లేదు, ఏం లేదు. ఇది అందుతలేదని కూర చేసుకుందాం. సో ఈ వీడియో ఇంతటితో ఆపుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి. Okay, bye bye.